ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈ బైబిల్ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం 28వ అధ్యాయం 23వ వాక్యాన్ని చదువుతారు. చివరి మాట సామెతలు 28:23. చివరి మాట చదవండి. నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలమందు నీకు దయ కలగాలి అనంటే, నీ జీవితం దయనొందిన జీవితంగా ఉండాలి అనంటే, మరి ఇక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది, నరులను గద్దించువాడు తుదకు అని ఆ మాట మనం చూస్తాం. తుదకు ఎక్కువ దయ పొందును. ఇదేంటి ప్రభువా అంటే, తుదకు అంటే చివరికి, అవునా కదా? నరులను గద్దించేవాడు, పై వచనాన్ని మనం చూస్తే నరులను గద్దించడం అనే దానికి మరి అది ఎవరైనా కావచ్చు, బిడ్డలనైనా ఇంటి వారినైనా, ఇంటి వారి విషయంలోనైనా ఏదైనా మనము గద్దించినప్పుడు మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే గద్దించడం అంటే అది చాలా శ్రమతో కూడిన పని. ఎందుకంటే మరి చాలామంది జీవితాలు మనం గమనిస్తాము, మరి ఇంటి వారేమైనా పర్వాలేదు అంటే వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు, బాధ పెట్టకూడదు అన్నట్లుగా విచ్చలవిడిగా మనం వాళ్ళు ఏం చేస్తున్నా మౌనంగా ఉంటాం. కానీ దేవుని వాక్యం అంటుంది, నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. అదే సమయంలో ఒక మాట మనం చూస్తాం, పై మాట, నాలుకతో ఇచ్చకము లాని వానికంటే. ఏంటంట? నాలుకతో ఇచ్చకము అంటే మోసపూరితమైనటువంటి మాటలు. ఇచ్చకపు మాటలు అంటే మోసంతో కూడిన మాటలు, ఇతరుల్ని మోసం చేసే మాటలు. ఇలాంటి మాటలు మాట్లాడు వానికంటే కూడా నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. దయ కూడా కాదు, ఎక్కువ దయ పొందునని బైబిల్ సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలం ఈ మాటను మనం క్షుణ్ణంగా గమనిస్తే కొందరి వ్యక్తిగత జీవితాల్లో ఇచ్చకపు మాటలు, ఎలాంటి మాటలు ఇవి? మోసపూరితమైన మాటలు. అంటే ఇతరుల వల్ల మేలు పొందుట కొరకు, వాళ్ళ నుంచి ఏదొకటి ఆశించి వాళ్ళ దగ్గర నుంచి మేలు పొందుకోవడం కోసం, అంటే గద్దిస్తే, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడితే, లేక తప్పుని ఎత్తి చూపితే వాళ్ళు మనకి స్నేహితులు కాకుండా పోతారని, వాళ్ళ నుంచి ఏదైనా మనం పొందుకోవాలంటే పొందుకోకుండా ఉంటారని, అంటే వీటిని ఆశించి వారి యొద్ద మేలు పొందాలని మోసపూరితమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మీకు అర్థం అవ్వాలంటే ఈ రోజుల్లోనే కాదు, ఆ రోజుల్లో కూడా దైవ సేవకులు రెండు వర్గాలుగా ఉంటారు. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా బోధించేవారు కొందరు, వాక్యాన్ని దేవుడు చెప్పింది కాకుండా మనుషుల ముఖాన్ని చూసి వాళ్ళ వలన మేలు పొందాలని ఆ రోజుల్లో కూడా అబద్ధ ప్రవక్తలు రాజుల దగ్గర సేవ చేస్తున్న కొంతమంది దైవ సేవకుల్లో కూడా రెండు వర్గాలు. చూడండి, యిర్మీయా అంటాడు, నేను దేవుడు ఏదైతే నాతో చెప్పాడో ఆ మాటను మాత్రమే నేను చెప్తూ వచ్చానని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. కానీ ఆ రోజుల్లో అబద్ధ ప్రవక్తలు కొందరు ఉన్నారు. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, యిర్మీయాతో దేవుడు అంటాడు కదా, తనతో చెప్పిన మాట ప్రకారంగా యిర్మీయా చెప్తాడు, రాజా నువ్వు తప్పనిసరిగా నువ్వు శత్రువుకి అప్పగించబడతావు, నీ కుమారుడు అప్పగించబడతాడు, నీ రాజ్యం పోతుందని చెప్పి దేవుడు చెప్తున్నాడని ఆయన చెప్తే ఆయన తీసుకెళ్లి చెరసాలలో వేసేవాళ్ళు. కానీ కొంతమంది అబద్ధ ప్రవక్తలు అంటే ఇచ్చకములాడు మాటలు, మోసపూరితమైన మాటలు అనే దానికి మీకు అర్థం అవ్వాలంటే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు, నీకేం అవ్వదు రాజా, నీకు జయం కలుగుతుంది, తప్పనిసరిగా నువ్వు శత్రువు మీద విజయం పొందుతావు అంటే దేవుడు మాటని ఎవరు మార్చగలరండి? తప్పనిసరిగా రాజుకి అపజయం కలగడం ఇవన్నీ మన బైబిల్లో చూస్తాం. కానీ అలాగా ఆ రోజుల్లో ఉన్నారు దైవ సేవకులు, ఈ రోజుల్లో కూడా ఉన్నారు. మనుషుల ముఖాన్ని చూసి ముఖస్థుతి చేసే దైవ సేవకులు చాలా చోట్ల ఉన్నారు. ఇదే దైవ సేవకుల్లోనే కాదు, ఈ రోజున నేను అంటాను, నీ కుటుంబ వ్యవస్థలోనైనా నీవు పనిచేస్తున్న స్థలంలోనైనా నీవు ఎలా ఉండాలంటే, ఇదిగో నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందునని బైబిల్ సెలవిస్తుండగా, మరి గుణవతి అయిన స్త్రీని గురించి కూడా బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. తన ఇంటి వారి నడతలను ఆమె జాగ్రత్తగా కనిపెట్టి చూడడమే కాదు, మరి కనిపెట్టి చూస్తుందని మనం చూస్తాం. కనుక మన ఇంటి వారి నడతలు మనం చూసినప్పుడు ఆ రోజు నిజమే అబ్రహాము కూడా తన బిడ్డలకి దేవుని ఆజ్ఞల్ని బోధించినట్లుగా, ఆ ఆజ్ఞల మార్గంలో వారు నడిపించబడాలని ఖచ్చితంగా చెప్పినట్లుగా బైబిల్లో మనం చూస్తాం. అంతటి గొప్ప ఐశ్వర్యవంతుడే తన ఇంటి వారిని పిలిచి, తన బిడ్డల్ని పిలిచి దేవుని ఆజ్ఞల్ని బోధించాడు. ఈ ఆజ్ఞల మార్గంలోని మీరు నడవాలని కూడా వారిని ఖండితంగా చెప్పడం జరిగింది. కనుకనే దేవుడు తన తరములన్నింటినీ దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. కనుక ఈ ఉదయకాలాన బిడ్డల్ని గద్దించాలన్నా, ఒకవేళ నీ ఇంటి వారిని, ఒకవేళ యజమానుడిగా ఉండి ఈ వాక్యాన్ని వింటూ మరి భార్యని బిడ్డల్ని గద్దించే విషయంలోనూ, ఒకవేళ నీ భర్తని సరిచేసే విషయాల్లోనైనా ఏదైనా కావచ్చు, మొత్తానికి మీరు ఏ కోణంలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నా మీ వ్యక్తిగత జీవితాల్లో నీ ఇంటి వారికి నీవు గద్దింపుతో కూడినటువంటి నడిపింపు నువ్వు నడిపించుటలో నువ్వు మొహమాట పడుతూ ఉంటే ఏమో ఏమైనా ఇబ్బంది పడతారేమో, పిల్లలు కదా, లేకపోతే యజమానురాలు కదా, భార్య అది మరి భర్త కదా, వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వదిలేద్దాం, ఏమైంది ఒకవేళ గద్దిస్తే వాళ్ళు ఎక్కడ ఇదైపోతారోనని మనం అనుకుంటే పొరపాటు. ఈ రోజున ఒకవేళ నీకు ఇబ్బందిగా ఉన్నా రేపటి దినం నువ్వు ఎక్కువ దయ పొందాలి. అందుకే కదా ఆ రోజున ఒక కుమారుణ్ణి తల్లి చిన్నతనంలో ఏం చేసిందంట, చిన్న చిన్న సూది తెచ్చినప్పుడు నా బంగారు తండ్రి అంది. ఆ తర్వాత ఒక రోజున పక్కింటోడు బిందె తీసుకొచ్చి లోపల పెట్టాడు. అప్పుడు కూడా అసలు నా చిన్న తండ్రి కన్న తండ్రి అని రోజు ముద్దు పెట్టుకుంటే బాగానే ఉంది, సూదితో బిందెతో బోల. ఆఖరికి ఒక రోజున బంగారపు చైన్ దొంగతనం చేశాడు, చెరసాలలో వేశారు. మొత్తానికి వాడు ఇంకా గజ దొంగగా మారిపోయాడు. అలాగా సమయంలో చెరసాలలో వేసి ఆఖరికి ఉరి శిక్ష పడింది. చివరి దినాన్న నీ కోరిక ఏంటంటే తల్లిని పిలవడం. ఆ తల్లిని అమ్మో తల్లిని అడుగుతున్నా అంటే వీడు ఎంత పాపం గజ దొంగ అయినా తల్లి మీద ప్రేమ ఉందేమో అనుకున్నారు. తీరా చూస్తే తల్లితో కూడా దగ్గరికి వచ్చింది. వచ్చినప్పుడు నా తల్లి దగ్గర దూరంగా కాదు దగ్గరికి రావాలని, మా అమ్మని నేను చివరిసారిగా బాగా గట్టిగా ప్రేమతో ముద్దు పెట్టుకోవాలని పిలిచాడంట. ఆమె కూడా పాపం ప్రేమతో నా కొడుకు మారిపోయాడు అని చెప్పుకొని వెళ్ళింది. ఏం చేశాడు, చక్కగా చెవు పట్టుకొని పళ్ళతో పీకి పెట్టాడంట. కారణం ఏంటంటే చెప్పాడు, చిన్న వయసులో నేను ఆ చిన్న సూది తెచ్చినప్పుడు కనుక నువ్వు నన్ను గనక లాగి చంపకేసి కొట్టుంటే, నన్ను గద్దించి నువ్వు ఆ రోజున గనక నాకు చేయాల్సిన శిక్ష నాకు ఇచ్చుంటే, నాకు ఇవ్వాల్సిన శిక్ష ఇచ్చుంటే నాకు ఈ పరిస్థితి కలిగేది కాదని అందరూ కూడా ఏంట్రా నువ్వు తల్లిని ఎలా చేసావంటే ఇది ఏమి నుంచే నేను ఈ రీతిగా మారిపోయానని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఉదయకాలమున దేవుని వాక్యం ఉంటుంది, నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. కనుక ఈ రోజున ఒకవేళ మన కన్నబిడ్డలైనా మన వాళ్ళని గద్దించే విషయంలోనూ మనం ఒకవేళ వెనకడుగు వేయకూడదు. ఈ రోజున గద్దింపు ఒకవేళ నీకు వారికి ఇబ్బందిగా ఉండొచ్చేమో కానీ తుదకు వారి ద్వారా నువ్వు గొప్ప దయను నువ్వు పొందుతావు. తప్పనిసరిగా వాళ్ళు నీ ఎడల దయ చూపుతారు. నన్ను ఈ మార్గాల్లో నడిపించింది నా తల్లి కదా, తండ్రి కదా అని వాళ్ళు నీ ఎడల మరెక్కువ దయ చూపుతూ వృద్ధాప్యంలో అవసాన దశలో వాళ్ళు నీకు ఆదరణకరంగా తప్పనిసరిగా ఉంటారు. ఆమేన్ చెప్తారా? ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ రోజున నువ్వు నరులను గద్దిస్తే నువ్వు ఎక్కువ దయను పొందుతావు. కనుక ఈ ఉదయకాలమున ఈ వాక్యాన్ని వింటున్న నీ వ్యక్తిగత జీవితంలో బిడ్డల్నే కాదు, మరి కుటుంబంలోనైనా, నీ ఉన్న స్థలంలోనైనా, ఇదిగో సేవ చేస్తున్న సేవ జీవితంలోనే అయినా, మరి సంఘాన్ని నువ్వు ఎలా ఉండాలంటే నడిపించట్లో తప్పనిసరిగా గద్దింపు అనేది నీకు ఎక్కువ దయను కలుగు చేస్తుంది. ఒకవేళ ఈ రోజున ఒకరిద్దరుగా సంఘంలో నుంచి వెళ్ళిపోతున్నారు, లేకపోతే ఏదైనా ఇబ్బంది కలిగిద్ది అని ఈ రోజున ముఖస్థుతి కొరకు వాక్యం చెప్తే రేపటి రోజున వాళ్ళు నీ నుండి చెదరిపోతారు. రెండవది, వారి ద్వారా నువ్వు మేలు పొందుకోకపోగా సంఘము చెదరిపోవచ్చు. కానీ ఈ రోజున ఒకవేళ ఇబ్బంది అయినా నిశ్చయంగా నీవు దేవుని యొక్క ఆత్మను పొందుకొని ఆ ఆత్మానుసారంగా నువ్వు సంఘాన్ని నడిపిస్తూ, మరి ఎవరైనా సరే సేవకులమైన మేమైనా ఆత్మానుసారంగా సంఘాన్ని నడిపిస్తూ దేవుని వాక్యాన్ని ఆ రోజున చూడండి, నాతాను కావచ్చు, యోహాను మరి భక్తుడు కావచ్చు, ఉన్నది ఉన్నట్లుగా దావీదుతో అంటాడు కదా నాతాను, ఆ ఒక్క గొర్రెని తీసుకున్నాడు ఎవరో కాదు నువ్వే మహారాజా అని చెప్తాడు. ఎంత ధైర్యం కావాలి. అలాగే యోహాను భక్తుడు కూడా మరి హెరోదియాన్ని ధైర్యంగా గద్దించినట్లుగా మనం చూస్తాం. కనుక ఈ ఉదయ కాలమున దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి, నీవు నీ జీవితంలో ఎక్కువ ధైర్యం నువ్వు పొందాలంటే నీ నోట్లో ఉండాల్సింది మోసపూరితమైన మాటలు కాదు. మోసంతో కూడిన మాటలు మన నోట ఉండకూడదు. మనుషుల్ని మెప్పించే మాటలు, ఆ ఇచ్చకములాడు వారిని దేవుని వాక్యం సెలవిస్తుంది, వారి నాలుకలు తెగ నరుకుతానని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉండగా ఈ ఉదయ కాలమున వద్దు, మన నోట మోసపూరితమైన మాటలు మనకొద్దు, ముఖస్థుతితో కూడిన మాటలు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాక్యాన్ని వింటున్న నీ వ్యక్తిగత జీవితంలో ఒక కుమార్తెగా, కుమారునిగా, లేదా ఏ స్థానంలో ఉండి నువ్వు వింటున్నావు నాకు తెలీదు. ఒకవేళ నీ తల్లిదండ్రుల్ని గద్దించే విషయమైనా, ఒకవేళ నీ బిడ్డల్ని గద్దించే విషయం, అది ఎవరైనా కావచ్చు, నీ సహోదరులనైనా సహోదరులనైనా ఉన్నది ఉన్నట్లుగా నువ్వు మాట్లాడాలి. కానీ మోసపూరితంగా వారి యొద్ద నుండి ఏదో పొందుకోవాలని వారిని నీవు చూస్తూ చూస్తూ వారిని నిత్య నరకాగ్నికి పంపకూడదు. అలాగే వారి జీవితాల్లో నష్టాన్ని కొని తెచ్చేవాడిగా నువ్వు ఉండకూడదు. వాళ్ళకి మేలైన రీతిగా నువ్వు బ్రతకాలి అంటే వాళ్ళ మేలు కోరుకున్న వ్యక్తివే నీవైతే ఖచ్చితంగా నువ్వు గద్దింపుతో కూడినటువంటి ఆ మంచి మనసాక్షి కలిగి, మనం వారిని గద్దించాలని మనం ఎంత జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళని మనం పాయింట్అవుట్ చేయాలంటే మనం ఎలా ఉండాలి? మనం యథార్థంగా జీవించే వారంగా ఉంటాము, ఉండాలి. ఉన్న స్థితిలోనే మనం గద్దించగలుగుతాం కదా. ఏది ఏమైనా ఈ ఉదయ కాలమున గద్దింపు అనేది నీ జీవితానికి ఎక్కువ దయను కలుగు చేస్తుంది. ఒకవేళ ఈ రోజున ఇబ్బందిగా ఉన్నా తప్పనిసరిగా ఒక దినాన అది బిడ్డల ద్వారా కావచ్చు, మనం ఎవరినైతే గద్దించామో వారి ద్వారా మనం ఏం పొందుతాం? ఎక్కువ దయను పొందుతాం. మోకరించి ప్రార్థన చేసుకో. అందరూ కూడా మోకరించి రెండు రకాలైనటువంటి అనుభవాలు మనం చూసాం. ఇచ్చకములాడు వారి మాటలు, మోసపూరితమైన మాటలు, అలాంటి వారి కంటే కూడా నరులను గద్దించేవాడు ఎక్కువ దయను పొందుకుంటాడని బైబిల్ సెలవిస్తుంది. ప్రభువా, నాలో ముఖస్థుతితో కూడినటువంటి అనుభవాలు నాలో ఉండకూడదయ్యా. నేను నిజముగా యథార్థంగా జీవించాలి. నిజమేనయ్యా, గద్దింపు ఒక వ్యక్తి జీవితానికి ఎక్కువ దయను కలుగు చేస్తుందని నేను లేఖనాలు సెలవిస్తూ ఉండగా ఆ రీతిగా నేను నడుచుకోవాలి నాయనా అని ప్రార్థన చేస్తున్నాను. అందరూ కూడా తీర్మానం కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారయ్యా. వాక్యాన్ని విని నీ బిడ్డల యొక్క ప్రార్థన మీరు ఆలకించండి నాయన. నిజమే, బైబిల్ సెలవిస్తుంది నాయన, ఇచ్చకములాడు అని కంటే కూడా నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయను పొందునని. నిజమేనయ్యా, మా వ్యక్తిగత జీవితాల్లో అది కుటుంబ పరంగానైనా, మా వ్యక్తిగత జీవితంలోనైనా, సంఘపరంగానైనా, అది ఏ విషయంలోనైనా సరేనైనా, మా జీవితాల్లో ముఖస్థుతితో కూడిన మాటలు, మోసపూరితమైన మాటలు నాయన ఇదిగో తండ్రి, మనుషుల వలన ఏదో పొందాలని అయ్యా, ఇదిగో అలాంటి మోసపూరితమైన మాటలు మా నోట ఉండకూడదయ్యా. నిజముగా తండ్రి అలాంటి అనుభవాల్లో మేము ఉంటే మమ్మల్ని విడిపించండి నాయన. ఉదయకాలమున ప్రభువా, నరులను గద్దించేవాడు తుదకు ఎక్కువ దయను పొందునని మీరు సెలవిస్తూ ఉండగా నీ మాట చొప్పున మా వ్యక్తిగత జీవితాల్లో నాయన ఉన్నది ఉన్నట్లుగా మేము పలుకుటలోను, ఇదిగో నరులను ప్రభా సరిచేసే విషయంలో అయ్యా, గద్దించే విషయంలో నాయన మేము వెనకంజ వేసేవారిగా కాక నాయన, ఇదిగో ధైర్యముగా నీ సన్నిధిలో నాయన ఈ వాక్యానుసారంగా జీవించే శక్తిని ఇమ్మని వేడుకొనుచున్నానయ్యా. ఈ మాటలను బట్టి ఇది మొదలుకొని కుటుంబాలను మీరు కట్టండి నాయన, కుటుంబ వ్యవస్థను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నానయ్యా. ఇదిగో తండ్రి, కుటుంబాల్లో కూడా ఇదిగో భార్య తన స్వార్థాన్ని చూసుకొని భర్త ఎలా వెళితే నాకెందుకు అన్నట్లుగా కాదు అయ్యా, భర్త కూడా తన స్వార్థాన్ని చూసుకొని భార్య ఏమైపోయినా పర్వాలేదు అన్నట్లుగా, తల్లిదండ్రులు వాటి స్వార్థ ప్రకారంగా జీవించడం కాదు నాయన. బిడ్డలు కూడా నాయన తల్లిదండ్రులు ఏమేం పోయినా పర్వాలేదు, మాకు కావలసింది మాకు ఇస్తే చాలన్నట్లుగా స్వార్థంగా బ్రతకకూడదయ్యా. కుటుంబాల్లో ఇదిగో ఈ గద్దింపుతో కూడినటువంటి చక్కటి ఆ సహవాసం ఉండాలి. అలాంటి అనుభవాల్లో కుటుంబాలు నడిపించబడాలి నాయన. నిశ్చయంగా కుటుంబ వ్యవస్థను మీరు అయ్యా ఎంతో ఘనపరుస్తూ ఉండగా నాయన, కుటుంబాల్లో నాయన ఒకరిని ఒకరు గద్దించుకుంటూ సరిచేసుకుంటూ నీ యందు భయభక్తులు కలిగి అయ్యా కలిసి నీ సన్నిధిలో స్తుతించు వారిగా ఉండాలని నాయన నీ లేఖనాలు సెలవిస్తున్నాయి అయ్యా. ఈ మాటల ప్రభ ప్రతి వ్యక్తి అయ్యా ఇదిగో వినికిడిలో మీరు దీవించమని వేడుకొనుచున్నానయ్యా. ఇది నాన్న పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న బిడ్డలందరినీ కూడా మీరు నిండారులుగా ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా కూడా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కనుదృష్టిని నిలిపి కాపాడి దీవించమని వేడుకొనుచున్నానయ్యా. ఇది నాన్న ప్రభువా, ఇదిగో పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నాయన నూతన సంవత్సరాన్ని దయాకిరీటంగా పొందిన షారోన్ స్వీటిని మీరు జ్ఞాపకం చేసుకొని మెండైన దీవెనతో బిడ్డను మీరు నింపండి నాయన. మీరు ఇచ్చినటువంటి నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ నాయన, ఈ సంవత్సరం అంతా కూడా బిడ్డ జీవితంలో అత్యధికమైనటువంటి దీవెనలు, ఒక నవనూతనమైనటువంటి ఆశీర్వాదాలు నాయన బిడ్డ తల మీదకి వచ్చును గాక తండ్రి. నీకు స్తోత్రం నాయన. నిశ్చయంగా అంతకంతకు దీవించి అనేకులకు ఆశీర్వాద కారణంగా మార్చమని వేడుకొనుచున్నానయ్యా. ఇది ఈ దినమంతా కూడా నీ కృపచేత ప్రతి బిడ్డను నింపి నాయన నీ ఆలోచన చేత నడిపించుమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి దేవుని ద్వారా ఎక్కువ దయనొందిన వ్యక్తులుగా నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.